కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బంధువుల భూ కబ్జాలపై యాక్షన్ మొదలైంది. ద్వారంపూడి బంధువు భీమాస్ రెడ్డి కబ్జా చేసిన నాలుగున్నర ఎకరాల భూమిని చెర నుంచి విడిపించారు. గతంలోనే ఈ భూ వివాదంపై సర్పవరం పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ పోలీసులు చర్యలు తీసుకోలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో స్థలం యజమానులు అక్కడున్న ప్రహారిని కూల్చి భూమిని స్వాధీనం చేసుకున్నారు. ఈ లేఅవుట్కు వారాహి అనే పేరు పెట్టారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడిలో మహిమా చర్చ్ ఆవరణలోని పలు సర్వే నెంబర్లో ఈ భూమి ఉంది. రెండున్నర ఏళ్ల క్రితం ద్వారంపూడి బంధువులు కబ్జా చేశారనేది యజమానుల ఆరోపణ.
చేయండి. హాయ్ నాన్న, మంచి పని చేస్తున్నాం, చేయండి.
ఇక్కడ కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో నాలుగున్నర ఎకరాల భూమి అండి ఇది. ఇది ఎనభై ఐదు నుంచి లేఅవుట్ అయిన భూమి ఇది. ఎనభై ఐదవ సంవత్సరంలో నాలుగు లేఅవుట్లు జరిగింది. ఒకటి రాజమండ్రి లేఅవుట్, మూడు పంచాయతీ లేఅవుట్ కింద విభజించి చేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కలిపి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము హక్కుదారిగా మేము మేము చూసుకుంటున్న భూమి ఇది. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ లోకల్ ఉన్న నాయకులు, మరి లోకల్ రూరల్ గారు, ఎమ్మెల్యే గారు, మరి అర్బన్ ఎమ్మెల్యే గారు, వీరిద్దరు ఆధ్వర్యంలో కడప నుంచి రెడ్డి అనపర్తి రెడ్లు అని చెప్పేసి వాళ్ళు రావడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడులో జరిగింది చెప్పి ఇప్పుడు చెల్లదని చెప్పేసి మేము కోర్టుకి వెళ్ళడం, స్టేషన్ కూడా వెళ్ళడం జరిగిందండి. మరి ఎంఆర్ఓ గారు కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, ఆర్టీఓ గారు కలిసాము, చాలా మందిని కలవడం జరిగింది. మేము ఎక్కడ తిరిగినా ఎటువంటి ప్రయత్నం చేసినా మాకు న్యాయం జరగలేదు. వారు అధికార దర్భంతో మమ్మల్ని అందరూ అనగదొక్కి మా మా స్థలాల్లో రౌడీలను పెట్టి ఇక్కడ.